హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వెల్వెట్ వైబ్కి అయితే వచ్చాము. వీళ్ళ దగ్గర బడ్జెట్ రేంజ్ నుంచి మంచి క్వాలిటీ వరకు two piece, three piece, single frocks ఇలా మల్టిపుల్ వెరైటీస్ ఆఫీసెస్కి కానీ కాలేజెస్కి కానీ అందరికీ కూడా హెవీ బడ్జెట్ అవ్వకుండా రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తాయి ఈ డ్రెస్సెస్ అన్ని. సో క్లియర్గా చూడండి, వీడియోలో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
హాయ్ అండి, welcome to Velvet Vibe by Vennela. So ఈ వీక్ వచ్చేసి ఫెస్టివల్ క్లియరెన్స్ సేల్ పెడుతున్నాము. సో పార్టీ వేర్లో అండ్ నార్మల్ డ్రెస్సెస్లో కూడా చాలా డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇవేంటి అని అంటే ఓన్లీ వన్ వన్ పీస్ మాత్రమే ఈచ్ సైజ్కి ఉంటుంది. ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఈ డ్రెస్ చూపించానంటే ఇది ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంటుందండి. సో ఎవరైతే మెసేజ్ చేసినప్పుడు బిఫోర్గా చేస్తారో వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో సైజెస్ వైజ్గా చూపిస్తాను. ఇప్పుడైతే పార్టీ వేర్ ఇవన్నీ ఫ్రీ సైజెస్ అండి. ఓన్లీ ఇవి medium to double X L, sorry X L వాళ్ళ వరకు మాత్రం ఫిట్ అవుతాయి. సో యూజువల్గా మనది ఆఫ్లైన్ ఉంటుంది, కానీ ఇది క్లియరెన్స్ టైంలో ఏంటంటే ట్రయల్ ఆప్షన్స్ అవి ఉండవు. అపాయింట్మెంట్ తీసుకొని స్టార్ట్ అవ్వండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆన్లైన్ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో సో వాళ్ళు వచ్చేసి మీరు ఓపెనింగ్ వీడియో మ్యాండేటరీగా ఉంచుకోండి. అండ్ మనకి సిఓడి, నో రిటర్న్స్, నథింగ్ అండి. సో ఆర్డర్ ఎలా చేయాలి అంటే నాకు స్క్రీన్ షాట్ పంపించి వాట్సాప్లో అలాంగ్ విత్ సైజ్ పంపించండి. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్, ఫ్రీ సైజ్ అండి. మీడియం టు ఎక్సెల్ వాళ్ళ వరకు ఫిట్ అవుతుంది. ఇది కోట్ వచ్చేసి డిటాచబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇలా క్రాప్ టాప్ ఉంటుందండి. క్రాప్ టాప్ ఉండి దీనికి ప్యాంట్ వచ్చేసి మీకు ఇలాగా షరారా ప్యాటర్న్ ఉంటుంది. సో ఇది వచ్చేసి లాస్ట్ టైం సెల్లింగ్ ప్రైస్ అందరికీ తెలుసు. ఈసారి మాత్రం ఇది త్రిబుల్ నైన్కే సేల్ చేస్తున్నామండి. బయట ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి. సో దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. కేవలం వన్ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ అవైలబుల్గా ఉంటాయండి. సో వీడియోలో అన్నీ ఎక్కువసేపు చూపించడం కుదరదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసేద్దాము. ఇది కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. మీడియం టు ఎల్ వాళ్ళ వరకు ఫిట్ అవుతుంది. ఇవి వచ్చేసి నేను చాలా కాస్ట్ అమ్మినవే, బట్ ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ అండి. ఈ డ్రెస్సెస్ అసలు ఎయిట్ నైంటీ నైన్కి ఇవ్వరండి, ఎక్కడా కూడా ఇవ్వరు. Because one one piece ఉండడం వల్ల మేము స్టాక్ క్లియరెన్స్ చేద్దామని అనుకుంటున్నాము. షాప్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటివరకు అయితే ఎప్పుడు షాప్ క్లియరెన్స్ చేయలేదు. సో ఇది వన్ మోర్ లాంగ్ ఫ్రాక్ అండి. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. ప్లెయిన్ జార్జెట్ దుపటాస్ వస్తాయి. దీని ప్రైస్ కూడా ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్. అండ్ దీంట్లోనే బ్లాక్ కలర్, మీకు యోక్ అంతా నీట్ ఇలా ఉంటుంది వర్క్. సో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి టైం సరిపోదు. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి టూ పీస్ అండి, గరారా ప్యాటర్న్. ఎలా అంటే దీనికి కింద లంగా లాగా వస్తుంది, స్కర్ట్ లాగా వస్తుంది. దీనికి can can ఉంటుంది, పైన పెప్లం టాప్ ఉంటుంది. దీనికి కూడా ఇలాగా ప్లెయిన్లో దుపట్టా వస్తుంది. సో టోటల్ వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో కమింగ్ రంజాన్కి అండ్ ఉగాదికి ఇవి హ్యాపీగా పేర్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా ఎయిట్ నైంటీ నైన్ అండి. దాంట్లోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్.
ఇది ఇంకొక కలర్ అండి. వీటన్నిటికీ దుపటాస్ సేమ్ ఇదే కలర్లో ప్లెయిన్ ఉంటాయి. ఇది one more wine colour. So ఈ డ్రెస్సెస్ వచ్చేసి ఓన్లీ మీడియం టు ఎల్ వార్ వరకే ఫిట్ అవుతాయండి. ఈ ప్యాటర్న్ నేను ఏదైతే చూపిస్తున్నానో ఓన్లీ మీడియం అండ్ ఎల్, లేదా కొంచెం హెల్తీగా ఉండే టీన్స్కి కూడా ఈ డ్రెస్సెస్ కొంచెం ఆల్టరేషన్ చేస్తే సరిపోతుందండి. పికో బ్లూ, ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది కూడా ప్రీమియం డ్రెస్ అండి, చాలా లెంతీగా చాలా ఫ్లేరీతో ఉన్న డ్రెస్. ఇది లాస్ట్ టైం చాలా కాస్ట్ అమ్మాము, బట్ ఇవి ఓన్లీ టూ కలర్స్లో ఓన్లీ టూ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ కూడా త్రిబుల్ నైన్. ఇది చాలా కాస్ట్లీ డ్రెస్ యాక్చువల్గా. ఈ ఫ్లేర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. You can see. So ఇవి టూ కలర్స్లో ఉన్నాయి, జస్ట్ ఫర్ త్రిబుల్ నైన్. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇవి కూడా ఫ్రాక్స్ వచ్చేసి చాలా కాస్ట్ సేల్ చేసాము, బట్ ఇవి కూడా ఇప్పుడు త్రిబుల్ నైన్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి అసలు త్రిబుల్ నైన్లో ఎక్కడా రావండి ఫ్రాక్స్ అనేవి. It with can can చాలా లేయర్స్తో ఉంటుంది. ఓన్లీ టూ కలర్స్లో ఓన్లీ వన్ వన్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. లావెండర్. సో ఇది ఫెస్టివల్కి, బర్త్డేస్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. వీటికి హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇప్పుడు స్లీవ్లెస్ ఏదైతే చూపించామో వాటన్నిటికీ హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఇది ఇందాక ఎయిట్ నైంటీ నైన్లో చూపించిన ఫ్రాక్. ఇవన్నీ ప్యూర్ చినాన్ మెటీరియల్స్ అండి. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్. దీని దుపట్టా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. దిస్ ఇది వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. దీనికి నెక్ కొంచెం డీప్గా ఉంటుంది బ్యాక్ సైడ్. ఇది కూడా చాలా పీసెస్ సేల్ చేసాము, ఒక్క పీసే ఉంది. కొంచెం డీప్ నెక్స్ ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దీనికి కూడా క్యాన్ క్యాన్తో చాలా ప్రీమియం పీస్ అండి ఇది ఇది కూడా. సో దీని ప్రైస్ వచ్చి వన్ జీరో డబల్ నైన్ అండి. సో ఇప్పుడు చూపించేవన్నీ ఓన్లీ ఎం సైజ్ అండి, బట్ దీంట్లో కూడా ఓన్లీ వన్ వన్ పీస్ మాత్రమే ఉంటుంది. సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి, దుపట్టా ప్యాంట్ వస్తుంది. సో త్రీ పీస్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా రోమన్ సిల్క్ అండి. సో మీకు ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, యోక్లో వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది, ఆర్గన్స్ దుపట్టా ఉంటుంది. సో ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా బనారసి దుపట్టా వస్తుంది, ప్లెయిన్లో ప్యాంట్ ఉంటుంది, యోక్లో వచ్చేసి మీకు ఇలా వర్క్ ఉంటుంది. సో ప్రీవియస్గా ఇవన్నీ ట్వెల్వ్ నైంటీ నైన్ అమ్మిన డ్రెస్సెస్, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్లో దుపట్టా ఉంటుందండి, ప్లెయిన్ రోమన్ సిల్క్ ప్యాంట్ ఉంటుంది, యోక్ అంతా కూడా వర్క్ ఉంటుంది. ఇది కూడా ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ అండి. సో ఇది ఎయిట్ నైంటీ నైన్కి సేల్ చేసిన పీస్. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చి five ninety nine, only one piece అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి కాటన్ ఫ్రాక్ అండి. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ త్రీ నైంటీ నైన్. ఇది కూడా ఒక డిజైనర్ డ్రెస్ అండి. లేయర్స్ లేయర్స్గా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మీడియం సైజ్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా పాలీ కాటన్లో ఫ్రాక్ అండి. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. ఇది లాంగ్ మ్యాక్సీ డ్రెస్. సో దీని ప్రైస్ కూడా ఫోర్ నైంటీ నైన్. ఇది యాక్చువల్లీ చినాన్లో స్టిచ్ చేసినటువంటి ఫ్రాక్ అండి. ఇది కూడా four ninety nine with lining ఉంటుంది. సో ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ మీద మగ్గం వర్క్తో వచ్చిన డ్రెస్ అండి. సో ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. ఇవన్నీ ప్రీవియస్ చాలా కాస్ట్ అమ్మినవి, ఇవంతా హ్యాండ్ వర్క్. సో ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ అండి. Three ninety nine, four ninety nine, four ninety nine, five fifty, five fifty. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ వన్ వన్ పీసే ఉంది. సో డిస్క్రిప్షన్ ఇస్తే లాగ్ అయిపోతుంది కాబట్టి ఇవ్వట్లేదు. ఇది కూడా four ninety nine, four ninety nine. Next వచ్చేసి మ్యాక్సీ, లాంగ్ మ్యాక్సీ డ్రెస్సెస్. మీకు తెలుసు ప్రైజెస్ ఇవి ఎలా ఉంటాయి అనేవి రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి. సో దీని కాస్ట్ వచ్చేసి six ninety nine. Only medium size అండి. వీడియో చూసేటప్పుడు కొంచెం ప్లీజ్ స్కిప్ చేయకుండా కంప్లీట్గా డిస్క్రిప్షన్ ఏంటి అనేది చూసిన తర్వాత ఆర్డర్ చేయండి. ఇది కూడా only medium size six ninety nine. Video పూర్తిగా చూడకుండా ఇవి స్క్రీన్ షాట్స్ పెట్టి ఎక్సెల్లో కావాలి అలా అడగండి ప్లీజ్. ఇక్కడ ఏ సైజ్ మెన్షన్ చేస్తామో అదే అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ అండి. ఇది లా వన్ లాస్ట్ పీస్ ఉంది యాక్చువల్లీ. ఇది కూడా six ninety nine, four ninety nine, six ninety nine. ఇది కూడా six ninety nine, six ninety nine. దీనికి బెల్ట్ కూడా ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇది ఓన్లీ వన్ వన్ పీస్ ఉందండి. సో మాకు స్పేస్ సరిపోక క్లియరెన్స్ చేస్తున్నాము అండ్ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్. దీంట్లో లావెండర్ కూడా ఉందండి. టోటల్ త్రీ, ఆల్రెడీ పింక్ చూపించాను, ఇది అండ్ లావెండర్ త్రీ ఉన్నాయండి. Only one one piece. ఇది విత్ దుపట్టా వస్తుంది. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్. నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి six ninety nine, five fifty. ఇది కూడా five fifty, five fifty, five ninety nine అండి. ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్, ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. వన్ లాస్ట్ పీస్ ఉంది. ఇది కూడా లాస్ట్ టైం చాలా బాగా సేల్ అయినాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్ అండి, సిక్స్ ఫిఫ్టీ దీని ప్రైస్. ఇది కూడా వన్ లాస్ట్ పీస్ ఉందండి. దీని price six ninety nine. So next వచ్చేసి ఎల్ సైజ్లో చూపిస్తున్నానండి. ఇది కూడా వన్ వన్ పీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. లాస్ట్ టైం దీన్ని వన్ జీరో డబల్ నైన్కి సేల్ చేసాము. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ సేల్ చేసిన డ్రెస్సెస్ అండి. లాస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది. ఇది చాలా ప్రీమియం డ్రెస్ యాక్చువల్గా. ఇది ఎయిట్ నైంటీ నైన్. ఇది టూ పీస్ అండి. ఓన్లీ ప్యాంట్ అండ్ ఇది మాత్రమే వస్తుంది. దీని ప్రైస్ సిక్స్ నైంటీ నైన్. ఇది త్రీ పీస్ రోమన్ సిల్క్ అండి. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా eight fifty, six ninety nine అండి. ఇది వచ్చేసి త్రీ పీస్ విత్ దుపట్టాస్ వస్తుంది. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ. ఈ ఫ్రాక్స్ చాలా సేల్ అయ్యాయి యాక్చువల్గా. వీటిలో ఎక్సెల్లో అండ్ దీంట్లో వన్ వన్ పీస్ ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. ఇది వచ్చేసి ఆలియా అండి. ఇది కూడా చాలా కాస్ట్ అమ్మాము, త్రీ పీస్. దీని కాస్ట్ వచ్చి సెవెన్ నైంటీ నైన్. ఇది ఓన్లీ వన్ పీసే ఉంది, అది కూడా ఈ ఒక్క సైజులోనే ఉంది. ఇది వచ్చేసి five ninety nine. Long dress వస్తుంది. ఇది two piece pure cotton, sixty sixty cotton అండి, ఫైవ్ నైంటీ నైన్. ఇది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ అండి, విత్ మిర్రర్ వర్క్తో.
Five ninety nine. ఇది త్రీ పీస్ అండి with Banarasi dupatta, eight ninety nine. ఇది త్రీ పీస్ సెట్ అండి, ఎయిట్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి షరారా ప్యాటర్న్ వస్తుంది ప్యాంట్, దీని ప్రైస్ కూడా సెవెన్ నైంటీ నైన్. సో ఈ ఫ్రాక్ వచ్చేసి మీకు బెల్ట్తో ఉంటుంది, దీని కాస్ట్ సిక్స్ నైంటీ నైన్. ఇది వచ్చేసి విత్ దుపటాతో వస్తుందండి, సిక్స్ నైంటీ నైన్. ఇవన్నీ స్టిచ్డ్ ఫ్రాక్స్ అండి, ఫైవ్ నైంటీ నైన్. ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్. మెటీరియల్ వచ్చేసి ఇది రేయాన్ వస్తుంది, ప్యూర్ రేయాన్. ఇది వచ్చేసి జార్జెట్ అండి, ఫోర్ నైంటీ నైన్. ఇది ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా వస్తుంది, ఇది కూడా four ninety nine, four ninety nine. ఈ ఫ్రాక్ వచ్చేసి త్రీ టైర్లో లాంగ్ వస్తుంది రేయాన్లోనే, దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా లాస్ట్ టైం చాలా సేల్ చేసాము. సో దీని కాస్ట్ కూడా six fifty, four ninety nine. ఈ వైట్ వచ్చేసి చాలా బాగుంటుంది యాక్చువల్గా, లాంగ్ డ్రెస్ మ్యాక్సీ, దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్. ఇందాక మీడియంలో కూడా చూపించాను. ఇది four ninety nine, three ninety nine. ఈ లాంగ్ టాప్ కూడా only three ninety nine, four ninety nine, three ninety nine. So next వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, three ninety nine, four ninety nine, three ninety nine, six ninety nine. Hakuba with pocket అండి అది, దాంట్లోనే సేమ్ ఇంకోటి six ninety nine, three ninety nine, sorry four ninety nine, three ninety nine, three ninety nine. ఇది లాంగ్ త్రీ టైర్ అండి, five ninety nine, three ninety nine, ఇది కూడా త్రీ టైర్ అండి, five ninety nine. Four ninety nine pure rayon అండి. Five fifty, five fifty. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. ఇది ప్యూర్ విస్కోస్ జార్జెట్లో మగ్గం చేయించిన డ్రెస్ అండి. ఇది కూడా six fifty. Four ninety nine, four ninety nine, four ninety nine, four ninety nine. Three tier frock అండి. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ జార్జెట్. ఇందాక చూపించిన ఎల్లో కూడా జార్జెటే, జార్జెట్ ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. ఇది త్రీ టైర్ అండి, ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా four ninety nine, three ninety nine, four ninety nine, four ninety nine, four ninety nine. ఇవన్నీ ఫోర్ నైంటీ నైన్ అండి. బ్లాక్, దీనికి బెల్ట్ కూడా వస్తుంది. Four ninety nine, four ninety nine, four ninety nine. ఇది టై అండ్ డై కుట్టించినవండి. చాలా పీసెస్ సేల్ చేసాము. వన్ వన్ పీసెస్ వన్ వన్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని సైజెస్లోవి రిపీట్ అయ్యాయి. ఇది కూడా five ninety nine, six ninety nine, six ninety nine, four ninety nine, six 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 ninety nine. So next వచ్చి ఎక్సెల్లో టూ పీస్ సెట్ అండి. Five fifty, five fifty. ఇది కూడా five fifty, five fifty, six ninety nine. ఏమైనా ప్రైజెస్ అటు ఇటు వేరియేషన్స్ ఉంటే నేను చెప్తానండి. Five fifty, five ninety nine, five ninety nine, Seven ninety nine, seven ninety nine, eight fifty, eight fifty. ఇందాక చూపించింది త్రీ పీస్ అండి, ఇది కూడా three piece. Eight fifty, eight fifty. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ, త్రీ పీస్ అండి. Eight fifty. ఇది త్రీ పీస్ అండి, రోమన్ సిల్క్, ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ. ఇది త్రీ పీస్ అండి, ఎయిట్ నైంటీ నైన్. దీనికి ఆర్గెన్జా దుపట్టా వస్తుంది, బ్లాక్ యాక్చువల్లీ చాలా బాగుంటుంది. Eight fifty, seven ninety nine. So next వచ్చేసి టూ టూ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి, ప్రైస్ వచ్చేసి eight fifty. Two piece set ఇది ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా two piece set four ninety nine. ఇది కూడా టూ పీస్ సెట్ అండి, దీని ప్రైస్ కూడా ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా టూ పీస్ సెట్, బట్ ఇదేంటంటే ప్యాంట్ ఇట్లా షరారా టైప్ వస్తుంది. టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది, ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా four ninety nine, five ninety nine, six fifty. Sorry, ఇందాకది కూడా సిక్స్ ఫిఫ్టీ, ఇది six fifty, six ninety nine. ఇది త్రీ పీస్ సెట్ అండి, కలంకారీ దుపట్టాతో టూ పీ త్రీ పీస్లో ఎయిట్ ఫిఫ్టీ. ఇది కాటన్ ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా ప్యాంట్ ఇందాక ఓపెన్ చేసా కదండి, బ్లూ కలర్, అలా షరారా టైప్ వస్తుంది ప్యాంట్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. దీంట్లో ఇది ఇంకొక కలర్ అండి, ఇది కూడా సెవెన్ నైంటీ నైన్. ఇది వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్ సేల్ చేసే డ్రెస్సెస్లోదండి, ఒక్క పీసే మిగిలింది ఇది, నైన్ ఫిఫ్టీ.
ఇది ఆర్గెన్జా దుపట్టా వస్తుంది, త్రీ పీస్ సెట్. దీని ప్రైస్ కూడా ఎయిట్ ఫిఫ్టీ. ఇది బనారసి దుపట్టా వస్తుంది అండ్ యోక్ అంతా మీకు ఇలాగా గ్రాండ్గా వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. ఇది కూడా బనారసి దుపట్టాతో వస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ, త్రీ పీస్ అండి. ఇది బనారసి దుపట్టాతో వస్తుంది, దీని ప్రైస్ ఎయిట్ నైంటీ నైన్. ఇది కూడా విత్ ఆర్గెన్జా దుపట్టాతో వస్తుంది, ఎయిట్ నైంటీ నైన్. ఇది వచ్చేసి టూ టూ పీస్ సెట్ అండి, ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా co-ord set, seven ninety nine, five fifty, five fifty, six ninety nine, four ninety nine. Georgette frocks అండి ఇవి, ఫోర్ నైంటీ నైన్. ఇవన్నీ టూ ఎక్స్ఎల్ అండి ఇప్పుడు చూపించేయండి. Four ninety nine. Organza long frock five ninety nine, six ninety nine, six ninety nine, six ninety nine, three ninety nine, four ninety nine, six ninety nine, six ninety nine, four ninety nine, four ninety nine, five fifty, four ninety nine. This is pure chinon, five ninety nine, three ninety nine, four ninety nine soft organza. ఇది ఇలా కోట్ సపరేట్గా వస్తుంది అండ్ ఇలా డిటాచబుల్ వస్తుందండి, six ninety nine, four ninety nine, four ninety nine, pure khadi cotton four ninety nine, tie and dye style four ninety nine, four ninety nine. So ఏంటంటే అండి, ఫుల్ పిక్చర్స్ కావాలి అలాగా అంటే నాకు జూమ్లో వీడియో పెట్టండి ఇలాంటివి ప్లీజ్ దయచేసి అడగండి, ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి కొంచెం అవన్నీ తీయడం అంటే కుదరదు. సో అన్ని సైజెస్లో వన్ వన్ పీస్ అవైలబుల్గా ఉన్నవి నేను చూపించాను. ఫాస్ట్గా ఇది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి వాట్సాప్ త్రూ. మేబీ రిప్లై అనేది కొంచెం డిలే అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. Thank you.